మా ఊరు చూశారా, చింతలూరు చూశారా? చింతలెరుగని వారే అంతా, చీకు చింత ఎరుగని వారు, చిరునవ్వులతో బ్రతికేవారు. గౌతమి నది ఒడ్డున మా ఊరు చింతలూరు చూశారా? ఆనాటి కాశీ విశ్వేశ్వరుడు పృథ్వీశ్వరుడుగా చింతలూరులో వెలిశాడు. పురాతనమైన శిలా విగ్రహాన్ని చూస్తేనే ఒళ్ళు పులకరిస్తుంది. మహిమలు మనకి అనుసరిస్తారు. మా ఊరు చూసారా, చింతలూరు చూసారా? ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో దేవుడు పల్లకీలో ఊరేగుతాడు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పల్లకీలో ఊరేగుతారు. ప్రతి ఇల్లాలు పువ్వులు, పళ్ళు, బియ్యం అందిస్తుంది. అవన్నీ దేవుడికి ఇస్తున్నాం అనుకుంటుంది. కాదు, పేదవాళ్ళైనా ఆ పల్లకీ మోసిన పేదవాళ్ళకి ఇస్తారు. దేవుడు మనకి కనిపించకుండానే ఉన్నాడు. కనుగొనేవాళ్ళు గొప్పవాళ్ళు. మా ఊరు చూసారా, చింతలూరు చూసారా? పృథ్వీశ్వర స్వామే కాదు, ధన్వంతరి దేవాలయం కలకలలాడుతూ ఊరి పెద్దలు ద్విభాష్యం వారు, పోతాప్రగడ వారు ఆ దేవాలయాన్ని సృష్టించారు. ఆయుర్వేదం మందులకు వచ్చిన డబ్బుని సద్వినియోగం చేశారు. మా ఊరు చూసారా, చింతలూరు చూసారా? నూకాంబిక అమ్మవారు ఊరేగుతుంది. ఎలాగా? అందరినీ కరుణించి కాపాడడం కోసం ఊరేగుతుంది. మోదుగు పువ్వుల గరగని అందంగా ఏనాదులు దర్శిస్తారు, మనకి అందిస్తారు. మా ఊరు చూసారా, చింతలూరు చూసారా? ఇరుగు పొరుగు అమ్మవార్లు వచ్చి నూకాంబికతో గుసగుసలాడి కష్ట సుఖాలు చెప్పుకుని 10 రోజులు ఉండే ఉగాది పండుగ చింతలూరు చూసారా?
మా ఊరు చూసారా? గౌతమీ నది పక్కన అందంగా ఆనందంగా చీకు చింత లేని చిరునవ్వులతో పలకరింపులు. చిన్న ఊరు, నాలుగు వీధులు ఊరు. అటు చివర రామాలయం, ఇటు చివర రామాలయం. అందరినీ మేముందామని ఆదరించే రామ సీత గొప్పది వెలిసింది. మా ఊరు చూసారా? ఆలమూరు చూసారా? ఎందరో మహానుభావులు దర్శించి, తరించి, అనుసరించి ఆనందంగా బ్రతికారు నూరేళ్ళు. మా ఊరు చూసారా? చింతలూరు చూసారా?